Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ
Happy new year. Happy new year.
happy New year.
Year two thousand
నువ్వు చెప్పవా? పడతావు. చూడండి, ఎర్లీ మార్నింగ్ ఇప్పుడైతే నైన్ థర్టీ టెన్ అయినా కూడా పొగ మంచు చూడండి ఎట్లా అసలు చుట్టూ మస్తు పొగ మంచు ఉన్నది, మస్తు చలి పెడుతుంది.
four.
పిల్లల్ని తీసుకొని అయితే మేము పొలం దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. హ్యాపీ న్యూ ఇయర్ చెప్ప. చూడండి, హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్తలేడు అన్నమాట. ఎందుకంటే మాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అసలు అట్లాంటి సంవత్సరం అయితే మళ్ళీ రావద్దని అనుకుంటున్నాం. ఎందుకంటే మీకు తెలిసిన విషయంలే కదా, ఆ ఇయర్లో మాకు చాలా డబ్బులు ఖర్చు అయినాయి. మళ్ళీ మా మామయ్య, మా ఒక మనిషి అయితే లేడన్నమాట. మా మామయ్య చనిపోయిండు కాబట్టి ఆ ఇయర్ అట్లాంటి ఇయర్ రావద్దని చెప్పి మా ఆయన కోరుకుంటాను. అందుకే హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్తలేడు. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అందరికీ మంచిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాం. అంతేనా? ఏం ఏంటి అవి
గడ్డి
చూడండి ఫ్రెండ్స్, నారు ఎన్నో తారీఖు పోసినాం?
మామ దీనికి ఎత్తాను దగ్గర చెట్టుకి
ఏడా
పదకొండు
లెవెన్, పదకొండో తారీఖు అలికినాం. చూడండి, ఈ చలికి అస్సలు పెరుగుతలేదు. నాటేద్దామని పొలం అయితే రెడీగానే ఉన్నది కానీ నారు రెడీగా లేదని చెప్పి ఆగుతున్నాం.
గుంజుతావే గుంజుదాన్ని
చూడండి, పొలం మొత్తం దున్నియడం అయితే అయిపోయింది. ఏ స్మైలీ, అలా జారిపడ్డావు అనుకో.
గిజ్జే గిజ్జే
ఇవాళ హాలిడే కాబట్టి, న్యూ ఇయర్ కాబట్టి పిల్లల్ని అయితే తీసుకొచ్చినాం అన్నమాట, కొద్దిసేపు ఆడుకుంటారని చెప్పి. చూడండి, టేకు చెట్లు అయితే అసలు ఎందుకు పెట్టిండో తెలియదు ఫ్రెండ్స్. ఊకూకే కోసుడు కాల్సుడు. చూడండి, కొమ్మలు లేకుండా చేసి మళ్ళీ ఈ కొమ్మల్ని అయితే కాలవాలి, ఎందుకంటే పొలంలో రాలుతాయి కదా. మనీ అయితే డ్యాన్స్ చేస్తాను ఆడదాకా.
One two three four five six.
చూసారు కదా మా స్మైలీ అయితే చూడండి ఎట్లా ఆడుతుందో. మొత్తం బురదల బుర్రమన్న బుర్రటట్టున్నది కానీ ఇదైతే కాలు కింద పెడతలేదు మా పెద్ద పాప. ఎందుకంటే దానికి కొంచెం నీట్గా, సో అందుకని చెప్పి నీళ్ళ తడి కావద్దు కాళ్ళకు. అదో మంచిగా నడుచుకుంటూ పోతుంది. ఎందుకు దిగుతలేవే? ఎందుకు? నువ్వేమవుతావు పెద్ద అయినాక?
డాక్టర్
స్మైలీ నువ్వు నువ్వేమవుతావు?
డాక్టర్.
నువ్వు నువ్వు డాక్టరేనా?
ఆహా ఆహా వేరే చెప్పాలి నేను చెప్పిన.
అక్క ఏమైతే నువ్వు అది అవుతావా?
ఆహా నాకు ఏమన్నా నాకు ఎందుకు, నేను డాక్టర్ అయితే
అబ్బా, నువ్వు డాక్టర్ అవుతావా? వ్యవసాయం చేయవా పెరిగినాక?
చేద్దాం కుత్తు మా కుత్తు.
చూసారు కదా ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు మాకు చాలా దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షలు అయినాయి.
రెండు వేల ఇరవై ఆరు.
దగ్గర దగ్గర మూడు లక్షలు నాలుగు లక్షల దాకా అయినాయి అన్నమాట ఖర్చు. కానీ అయినా కూడా మా మామయ్య హెల్త్ అయితే బాగాలేక టూ మంత్స్ పాపం బాగా గోసపడైతే మా హనీ బర్త్డే తెల్లారే చనిపోవడం జరిగింది. సో అందుకని చెప్పి మా ఆయన ఇంకా కోలుకోలేదు, వీడియోలో ఏం మాట్లాడతలేదంటే. సో రోజుకి ఒక్కసారి అయినా సరే మా మామయ్యని అయితే తలుచుకొని ఉండడు, రోజు ఎడతాడు మా ఆయన నిజంగా చెప్పాలంటే. కానీ వీడియోస్ అయితే షేర్ చేస్తలేను, ఎంతైనా బాధ ఉంటుంది. ఎందుకంటే రెండు నెలలు హాస్పిటల్కి తిప్పి మళ్ళీ ఒక వన్ వీక్ మొత్తం సేవలు చేసినాం కాబట్టి.
మనకి చూడు ఇది రోజు
రోజు ఎడతాడు కాదురా.
నైట్ పడుకున్నాను నిన్న నిన్న నైట్ మందు తాగుకుంటా ఏడ్చాను.
చూడండి ఆ కట్టే కొనుకొచ్చుకున్నాడు, దాంతో
మళ్ళీ ఎక్కువ ఏడుతాను ఎక్కువ అంటాను.
కొమ్మలు అయితే కట్ చేస్తాను ఫ్రెండ్స్.
ఇగో చూడు.
చూసారు కదా, అందుకే మాట్లాడలేదు, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని ఎప్పుడు అంటే ఊకో అంటాను అనమాట. ఈ ఇయర్ అసలు సంతోషమే లేదు. సో అందుకని చెప్పి హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఈ ఇయర్ ఈ ఇయర్ కూడా మంచిగా ఉండాలని చెప్పి అందరికీ అనుకునే అయితే జరగాలి. సో అందుకని చెప్పి వీడియో అయితే మీతోటి షేర్ చేస్తున్నా. సార్ కదా, పొలం పని కూడా మొత్తం అయిపోయింది, కానీ నారు పెరగలేదని చెప్పి నాటు అయితే వేయలేదు. అత్తమ్మ కొంచెం పొలం పనుల దగ్గరికి వస్తే కొంచెం ఆ విషయం అయితే మర్చిపోతుండు, కానీ గింత త్వరగా రావద్దు కదా అందుకని చెప్పి ఇంకా ఇంట్లోనే ఉంటుంది. పొలం కాడికి వస్తే కొంచెం మర్చిపోవు. మీకు మా మామయ్య బ్యానర్ కూడా ఇక్కడ పొలం దగ్గర కట్టినాం అన్నమాట. నేను మీకు చూపిస్తా పోయేటప్పుడు. బ్యానర్ అయితే ఇలా కట్టిండి. ఎందుకు కట్టినామంటే అంటే ఆయన వ్యవసాయం చేసేది కదా మంచిగా ఉన్నప్పుడు, సో అందుకని చెప్పి ఇలా కట్టిండట మా ఆయన. నేను కూడా ఇప్పుడే చూస్తున్నా. మీరు చూసిల్లా నీ బ్యానర్ తాతది? రోజు వీళ్ళు స్కూల్కి ఇట్లనే పోతారన్నమాట, ఈ రోడ్డు నుంచి రోజు బాగా చెప్తారా. చూసారు కదా, అంటే ఆ డబ్బులు ఖర్చు అయినా ఏం కాదు, కానీ మనిషి కొంచెం ఇంకొన్ని రోజులు మంచిగా ఉంటే బాగుండు, కొంచెం పిల్లలు పెరిగేదాకా అని చెప్పి ఊకే బాధపడతాడు అన్నమాట. ఇంకొకటి అత్తమ్మ ఏ ఫంక్షన్స్ అయినా అత్తమ్మ అంటే కొంచెం మా ఏంటిదంటే ఇప్పుడు ఇప్పుడు మా దాంట్లో మా అత్తమ్మ కొంచెం పెద్ద అన్నమాట. ఏ ఫంక్షన్స్ అయినా ఏ పెళ్ళిళ్ళైనా కొంచెం శుభకార్యాలకు పెద్దోళ్ళని తీసుకుపోతారు కదా, సో అట్లా మా అత్తమ్మని అయితే తీసుకుపోయేది తీసుకుపోయేది అన్నమాట చదరడానికి. సో మా పెళ్ళి కాకముందుకే పెరాలసిస్ వచ్చింది. దగ్గర దగ్గర పది పదకొండు సంవత్సరాల నుంచి టాబ్లెట్స్ మీద మెన్షనే ఉన్నాడు. ఓన్లీ త్రీ టూ మంత్స్లోనే అట్లా అయిందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ ఇయర్ అంటే ఇక అత్తమ్మకు బొట్టు లేకుండా చూడడం చాలా కష్టమవుతుంది. అసలు ఏ ఫంక్షన్స్కైనా పోయేదన్నమాట. అదొకటి బా చాలా బాధగా ఉన్నది.
సో ఫైనల్గా చూసారు కదా, రెండు వేల ఇరవై ఐదు అయితే అసలు మర్చిపోలేని సంవత్సరం మా ఆయనకి మాకు. మీకు కూడా ఎట్లాంటి చేదు జ్ఞాపకాలు ఏమైనా ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి రెండు వేల ఇరవై ఐదులో మంచి జ్ఞాపకం అంటే ఒకటి మా తమ్ముని మ్యారేజ్ అయితే అయింది కదా, సో అదొకటి మంచి జ్ఞాపకం. ఇక అవన్నీ ఇక హాస్పిటల్కు తిరగడం అది ఇదంటే ఈ ఇయర్లో అయినా హాస్పిటల్కి ఎవరు పోకుండా కొంచెం హెల్తీగా ఉండాలి అని అనుకుంటున్నాం. ఇప్పటికీ అత్తమ్మను త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ తీసుకుపోయిన మామయ్య చనిపోయిన దగ్గర నుంచి, కానీ వీడియోస్ అయితే ఏం తీయలేదు. కొంచెం ఒక మనిషికి సేవలు చేసి ఆ మనసు లేకపోతే ఎంత బాధపడుతుందో, కొంచెం కోలుకోవడానికి టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ బ్యానర్ అయితే ఇక్కడ కట్టిండనమాట.
తాయిరా అచ్చి తాయిరా
రోజు బావి కాడికి వచ్చి ఇది చూసి ఏడుస్తా ఉండు ఫ్రెండ్స్, ఎంత చెప్పినా కూడా మర్చిపోలేకపోతాను అనమాట మా ఆయన.
నేను చూపిస్తే నాకు మంచిగా కనబడుతుంది.
చూసారు కదా ఫైనల్గా మా పిల్లలు అయితే చూడండి ఎట్లా ఆడుతున్నారు. చూసారు కదా ఫైనల్గా వీడియో వచ్చేసి ఇది రెండు వేల ఇరవై ఐదులో చేదు జ్ఞాపకాలు ఇవి. రెండు వేల ఇరవై ఆరు అందరికీ మంచిగా ఉండాలి, మన యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలి, నెక్స్ట్ ఇయర్ వరకు మంచి పేరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మీరు కూడా కోరుకోండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.